నమస్తే, welcome to Rudra TV. Reality show Bigg Boss season 9 మొదటి వారం పూర్తి చేసుకుంది. హీరో అక్కినేని నాగార్జున ఈ సీజన్ కి హోస్ట్ గా వ్యవహరిస్తున్న సంగతి తెలిసిందే. గత ఆదివారం ఆయన చేసిన స్టైలిష్ ఎంట్రీతో ఈ షో గ్రాండ్ గా స్టార్ట్ అయింది. మొదటి వారం అంటే ఎప్పుడు చాలా కీలకమే. ఎందుకంటే కంటెస్టెంట్స్ ఎలా బిహేవ్ చేస్తారు, ఎవరి స్ట్రాటజీ ఏంటి, ఎవరు ఎవరితో క్లోజ్ అవుతారు, ఎవరి మధ్య విభేదాలు మొదలవుతాయి అనేవి అన్ని ఇక్కడి నుంచే బయటకు వస్తాయి. ఈసారి ఈ సీజన్ కి ఒక ప్రత్యేకత ఉంది. కేవలం సెలబ్రిటీలకు మాత్రమే కాకుండా కామనర్స్ కి కూడా సమాన ప్రాధాన్యం ఇచ్చారు. మొత్తం 15 మంది కంటెస్టెంట్స్ షోలోకి అడుగుపెట్టారు. అందులో 9 మంది సెలబ్రిటీలు, 6 కామనర్స్ ఉన్నారు. సో సెలబ్రిటీస్ మరియు కామనర్స్ కలయిక ఈ షోని మరింత ఆసక్తికరంగా మార్చింది. ఇక మొదటి వారం నామినేషన్స్ విషయానికి వస్తే సంజన, తనూజ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ సేఫ్ అయ్యారు. కానీ ఎవరు ఎలిమినేట్ అవుతారు అన్నది మాత్రం అందరికీ పెద్ద క్వశ్చన్ మార్క్ గానే నిలిచింది. కానీ చివరికి ఎవరు ఊహించని విధంగా కొరియోగ్రాఫర్ సృష్టి వర్మనే హౌస్ నుంచి బయటకు పంపించేశారు. బిగ్ బాస్ సీజన్ 9 లో తొలి ఎలిమినేటర్ గా ఆమె పేరు నమోదైంది. నిజానికి ప్రేక్షకులు మరో లేడీ కంటెస్టెంట్ అవుట్ అవుతారని భావించారు. కానీ ఎప్పటిలాగే బిగ్ బాస్ ఈసారి కూడా twist ఇచ్చాడు. సృష్టి ఎంట్రీ టైంలో చేసిన కామెంట్స్ గుర్తున్నాయా? ఆమె అప్పుడు ఏం చెప్పింది? బయట ఉంటే అందరూ ఒక రకంగా కనిపిస్తారు, కానీ ఇలాంటి షోలలోనే అసలు స్వరూపం బయటపడుతుంది. 1-2 వారాలు నటించటం సులభమే, కానీ తర్వాత మాత్రం ఎవరికీ దాచుకోవడం కుదరదు అని చెప్పింది. అయితే అదే సృష్టి మొదటి వారంలోనే అవుట్ కావడం అందరినీ షాక్కి గురిచేసింది. మొదటి ఎలిమినేషన్ తర్వాత కంటెస్టెంట్స్ మైండ్ సెట్ పూర్తిగా మారిపోయింది. ఒక్క తప్పు చేసినా నెక్స్ట్ టార్గెట్ తామే అవుతామన్న భయం వాళ్లలో కనిపిస్తోంది. అందుకే ఇప్పుడు అందరూ తమ గేమ్ ప్లాన్ ను మరింత జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు. ఇక రాబోయే వారం విషయానికి వస్తే ఇప్పటికే విడుదలైన ట్రైలర్స్ చూస్తే హౌస్ లో టెన్షన్ వాతావరణం మరింత పెరిగేలా ఉంది. కొత్త టాస్కులు, కొత్త గొడవలు, కొత్త ఫ్రెండ్షిప్స్ అన్నీ కలిపి నెక్స్ట్ వారం హైలైట్ కానున్నాయి. మరి ఎవరు ఎవరితో బాండింగ్ పెంచుకుంటారు? ఎవరి మధ్య విభేదాలు మరింత ఎక్కువగా బయటపడతాయి? ఎవరు గేమ్ ని స్మార్ట్ గా ప్లే చేస్తారు అన్న ఆసక్తికరమైన ప్రశ్నలతో ప్రేక్షకులు ఇప్పుడు బిగ్ బాస్ 9 ని ఫాలో అవుతున్నారు. సో మొదటి వారం క్లియర్ గా పూర్తయింది. ఇప్పుడు అసలు డ్రామా మాత్రం రెండో వారం నుంచి మొదలు కాబోతోంది. ఎవరు స్ట్రాంగ్ గా నిలుస్తారు, ఎవరు హౌస్ నుంచి బయటకెళ్తారు అన్నది చూడాలి మరి. మరి బిగ్ బాస్ సీజన్ 9 కి సంబంధించిన ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్, హైలైట్స్ రెగ్యులర్ గా చూడాలనుకుంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. See you again.